హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇదైతే ఒక travelling vlog అండి. హైదరాబాద్ నుంచి కంచి ఎలా వెళ్ళాము, అక్కడ ఎక్కడ స్టే చేసాము, అలా తిరిగి హైదరాబాద్కి ఎలా వచ్చామో అదంతా ఈ వ్లాగ్లో ఉంటుంది. నేను మా సిస్టర్ అయితే కలిసి వెళ్తున్నాము. ఫస్ట్ టైం మా విన్ను నేను వదిలేసి వెళ్ళటము. విన్నుని వదిలేసి వెళ్ళటం చాలా బాధ అనిపించింది. కాకపోతే వాడిని తీసుకెళ్తే అక్కడ నేను వెళ్ళింది అయితే పెళ్ళిళ్ళ సీజన్లో అనమాట. జనం కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. చిన్నపిల్లడితో రిస్క్ అని చెప్పి నేను తీసుకెళ్ళలేదు. మా అత్తయ్య గారు కూడా పిల్లని బాగా చూసుకుంటారు. మా విన్ను నేను లేకపోయినా సరే వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటారనే ధైర్యంతో వెళ్తున్నాను. ఫస్ట్ టైం మా అమ్మ నాన్న కానీ మా హస్బెండ్ కానీ లేకుండా నేను బయటకు రావటం, అది కూడా వేరే స్టేట్కి వెళ్ళటం కొంచెం భయంగానే ఉంది. కానీ మా సిస్టర్ ఉంది కాబట్టి ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. మేమైతే ఆటో బుక్ చేసుకున్నామండి రైల్వే స్టేషన్కి. కాచిగూడలో అయితే ట్రైన్ ఎక్కాలి. ఈవినింగ్ అయితే ఉంటుందండి ట్రైను. లంచ్ అయితే చేసేసి టూ థర్టీకి బయలుదేరాము. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసాము. హడావిడిగా రిస్క్ ఎందుకని చెప్పి ముందే వెళ్ళిపోయాము. వన్ అవర్ అలా వెయిట్ చేసాం ట్రైన్ కోసం. కంచి వెళ్ళడానికైతే హైదరాబాద్ నుంచి Arakkonam జంక్షన్కి అయితే మేము టికెట్స్ అయితే తీసుకున్నాము. ఈ ట్రైన్ పేరు అయితే చెంగల్పట్టు అండి. ఇది ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ట్రిప్ మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. వెళ్ళే రోజు ముందే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. ట్రైన్ అయితే ఎక్కేసాము. త్రీ టైర్ ఏసీ అయితే బుక్ చేసుకున్నాము. ఈ ట్రైన్ అయితే ఎవ్రీడే ఉండే ట్రైన్ కాదు, వీక్కి త్రీ టైమ్స్ అలా వెళ్తుందంట. సో మనం చూసుకుని బుక్ చేసుకోవాలి ఏ డేస్లో ఉందో. ట్రైన్ అయితే నీట్గా బాగానే ఉంది. మా ఇద్దరికి ఒక ప్లేస్లో అయితే రాలేదు, వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఒక చోట అయితే కూర్చున్నాము. కొంచెం భయంగా విన్నుని వదిలేసినందుకు కొంచెం బాధగా ఈ journey అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే కొంచెం ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది, ఫస్ట్ టైం ఎవరు లేకుండా ఇలా బయటకు వెళ్ళటం. నైట్ అయితే తినేసి పడుకున్నాము. మళ్ళీ తెల్లవారుజామున అయితే లేచాము. ట్రైన్ అయితే ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి. లోకల్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. కానీ ట్రైన్ అయితే లేట్ అయిపోయి సిక్స్కి అయితే వెళ్ళింది. మేము వెళ్ళే టైంకి మేము బుక్ చేసుకున్న లోకల్ ట్రైన్ కూడా వెళ్ళిపోయింది. సో ఇంక మనం ఆటోలో అయితే బస్ స్టాండ్కి వెళ్ళాలి. కరెక్ట్గా సిక్స్కి Arakkonam జంక్షన్లో అయితే దిగాము. ఇది మన ట్రైను. ఇదంతా Arakkonam జంక్షన్ రైల్వే స్టేషన్ అనమాట. ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్తే ఆటోలు ఉంటాయంట. అక్కడి నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. Tamilnadu రావాలంటే మెయిన్ తమిళ అయినా లేదంటే ఇంగ్లీష్ అన్నా వచ్చి ఉండాలండి, లేదంటే చాలా కష్టం. ఇక్కడ ఎవరిని ఏదైనా అడిగినా కూడా వాళ్ళందరూ తమిళ్లోనే చెప్తున్నారు. ఇటు చుట్టూ ఎక్కడ చూసినా మొత్తం తమిళ్లోనే రాసుంది. సో మనకి తమిళ అయినా ఇంగ్లీష్ అయినా వచ్చి ఉండాలి. ఫస్ట్ బయటకు రాగానే కొంచెం ఇబ్బంది పడ్డాము. మేము చెప్పేది వాళ్ళకి అర్థమవుతుందో తెలియట్లేదు, కానీ వాళ్ళు చెప్పేది మాకు అసలు అర్థం అవ్వట్లేదు.
అక్కడ ఒక పర్సన్ అయితే మమ్మల్ని అడిగారు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని. అప్పుడు మేమైతే ఇలాగ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలని చెప్పాము. నేను కూడా అక్కడికే వెళ్తున్నాను, మా అమ్మని తీసుకువెళ్తున్నాను, మీరు కూడా రండి అని చెప్పి ఆయన ఒక ఆటో అయితే మాట్లాడారు. షేరింగ్ ఆటోలు ఉంటాయండి. మనకి ఇలా షేరింగ్ వద్దు, మనకు ప్రత్యేకంగా కావాలి అనుకుంటే కనుక సపరేట్గా మనకు మాత్రమే ఆటో మాట్లాడుకోవచ్చండి. అలా అయితే మాకు థౌజండ్ రూపీస్ అడిగారు. ఎక్కువ దూరం కూడా లేదండి, థౌజండ్ రూపీస్ వేస్ట్ అని చెప్పి మేము షేరింగే తీసుకున్నాము. ఆయన ఇక్కడ లోకలే కాబట్టి మెయిన్ బస్ స్టాండ్కి అవసరం లేదు, ఇక్కడే చిన్న బస్ స్టాండ్ ఉంది, ఇక్కడ కూడా బస్సు వస్తుందని చెప్పారు. ఆ బస్ స్టాండ్ దగ్గర అయితే దిగిపోయాము. ఆయన మంచివారండి, మా డబ్బులు కూడా ఆయనే ఇచ్చేసారు, మేము వద్దని చెప్పి ఇచ్చేసాము. అయితే థౌజండ్ రూపీస్ అడిగారు కదా, మాకైతే తీసుకున్న forty rupees, twenty twenty rupees తీసుకున్నారు అంతే. అదే మనం సపరేట్గా ఆటో మాట్లాడుకుంటే థౌజండ్ రూపీస్ అయ్యేవి. అలానే మనకి ఎక్కువ ఇక్కడ మోసం చేస్తూ ఉంటారు ఆటో డ్రైవర్లు, మనం చూసుకోవాలి. బస్సు అయితే వచ్చేసింది. ఆయన అయితే ఇదే బస్సు ఎక్కాలని చెప్పారు. వాళ్ళ అమ్మగారిని ఎక్కించేసి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా ఆయన thanks చెప్పి మేము కూడా బస్సు అయితే ఎక్కేసాము. బస్సు ఎక్కేసిన తర్వాత Kanchipuram కి టికెట్స్ అయితే తీసేసుకున్నాము. టికెట్ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారో మాకు అసలు అర్థం కాలేదు. అంటే నెంబర్ చెప్తారు కదా, అది కూడా తమిళ్లోనే చెప్తున్నారు. సెవెన్ అయ్యి ఉంటుంది అంతే. అప్పటికే ఫుల్ అయిపోయింది బస్సు, మేము నుంచునే ఉన్నాము. Kanchipuram కి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ మినిట్స్ వరకు పట్టచ్చండి. బస్సులో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు మాకైతే హెల్ప్ చేశారు, ఎక్కడో నేను చెప్తాను కంగారు పడొద్దని. తర్వాత Kanchipuram బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. అక్కడైతే మేము దిగిపోయాము. ఇదైతే Kanchipuram బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. Kanchipuram వెళ్ళటానికి రెండు రీజన్లు అయితే ఉంటాయండి. ఒకటి టెంపుల్కి, రెండు షాపింగ్కి. మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో అక్కడ దగ్గరలో మనం రూమ్ అయితే బుక్ చేసుకోవాలి. మేమైతే షాపింగ్ పని మీద వచ్చాం కాబట్టి షాపింగ్ చేయాలనుకున్న షాప్స్ దగ్గరలోనే రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడే మనకి ఆటోలు అయితే ఉంటాయండి. మన అడ్రస్ చెప్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఫస్ట్ మనీ ఎంతో మాట్లాడుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు పక్కన ఉన్నా సరే హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా తీసేసుకుంటున్నారు. మేము ఫస్ట్ మనీ అయితే చెప్పి ఆ తర్వాతే వెళ్ళాము. వన్ మెంబర్కి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. వెళ్ళేటప్పుడు కూడా మేము గూగుల్ మ్యాప్ చెక్ చేసుకుంటూనే ఉన్నామండి, వాళ్ళు కరెక్ట్గా తీసుకెళ్తున్నారా లేదా అని చెప్పి. అలానే మనకి ఇక్కడ క్యాబ్స్ అవి ఏం ఉండవు. Kanchipuram అనేది ఒక పల్లెటూరు లానే అండి. ఇక్కడ క్యాబ్స్ గట్రా ఏమీ రావు. మనం వెళ్తే ఆటోలో వెళ్ళాలి, అందుకే జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. మేము ఆటో ఎక్కిన తర్వాత ఆటో డ్రైవర్ అయితే మాకు తెలిసిన షాప్ ఉంది, అక్కడ హోల్సేల్, ఇక్కడ కొనుక్కోండి తక్కువ పడుతుందని ఇలా చెప్తూనే ఉన్నారు. మాకు అవసరం లేదండి, మేము లాస్ట్ టైం వచ్చిన షాప్కి మళ్ళీ వెళ్తామని చెప్పినా సరే వాళ్ళకి ఆ షాప్స్కి ఏమైనా పార్ట్నర్షిప్ ఉంటుందేమో తెలియదు, కానీ ఎన్నిసార్లు చెప్పాడో ఈ షాప్ ఈ షాప్ అని చెప్పి. మనం ఏ షాప్ పేరు చెప్పినా ఆ షాప్కి ఈ షాప్ నుంచే హోల్సేల్గా వెళ్తాయి, ఈ షాప్లో హోల్సేల్ రేట్లు పడతాయి అని చెప్పి ఏదో ఒక చిన్న షాపుకి తీసుకెళ్తారు. వాళ్ళ మాట అయితే అస్సలు నమ్మకండి. ముందు రోజే రూమ్ అయితే బుక్ చేసేసుకున్నామండి. మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే కేఎన్ఆర్ రెసిడెన్సీ. ఇదైతే మాకు షాపింగ్కి దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అంతే. మా సిస్టర్ అయితే ఇబ్బంది పడకూడదని చెప్పి అన్నీ ముందే ప్లాన్ చేసుకుంది. లోపలికి వెళ్ళాక వాళ్ళైతే చెక్ చేసుకుంటారు కదా నేమ్స్ అవన్నీ, అవంతా మా సిస్టర్ అయితే చూసుకుంటుంది. నేనైతే కూర్చుని ఉన్నాను.
తర్వాత రూమ్ అయితే క్లీన్ చేసి మాకైతే ఇచ్చేసారు కీస్. టెంపుల్స్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయండి. వాళ్ళు కూడా ఇక్కడ రూమ్ అయితే తీసుకోవచ్చు. మా రూమ్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ రూమ్కి అయితే ముందే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా కట్టించుకుంటారు. మనం వెళ్ళిపోయేటప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే మనకి ఇచ్చేస్తారండి. రూమ్కి అయితే two thousand two thousand five hundred కానీ ఛార్జ్ చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. మేమైతే కరెక్ట్గా షాపింగ్ ఎంత టైం పడుతుందో ఏమో చెప్పలేం కాబట్టి ఒక్కరోజే బుక్ చేసుకున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వగానే ఫోన్ చేసేసారు, మీ టైం అయిపోయింది మ్యామ్, మీరు ఇంకా ఉంటారా అని చెప్పి. ఒక గంట కూడా లేట్ అవ్వనివ్వట్లేదు. మేమైతే టూ డేస్కి అయితే రూమ్ తీసుకున్నాము. మేమైతే ఏసీ రూమ్ బుక్ చేసుకున్నామండి. దీంట్లో అయితే మనకి ఏసీ ఫ్యాన్ కూడా ఉంది, అలానే ఒక బెడ్, ఒక టీవీ కూడా ఉంది. కాకపోతే టీవీలో మొత్తం తమిళ వస్తుంది, సో మేమైతే టీవీ వాడలేదు. బాత్రూమ్స్ కూడా నీట్గానే ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం వేడిగా అనిపించింది వాతావరణం. ఈ రూమ్ అయితే ఇద్దరికే సరిపోతుందండి. చిన్నపిల్లలు ఉన్నా పర్వాలేదు, కానీ పెద్దవాళ్ళు అయితే ఎక్కువ మంది ఉండడానికి రూమ్ అయితే సరిపోదు. చిన్నగా ఉంది రూమ్ అయితే. ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి బయట తినడానికి ఎక్కడికైనా హోటల్ ఉందేమో చూసుకోవాలి. మేమైతే ఫ్రెష్ అయిపోయామండి. ఇప్పుడు బయటకు వెళ్ళాలి. ఏదైనా తినేసి అప్పుడు షాపింగ్కి అయితే బయలుదేరుతాము. బయటకైతే వచ్చాము, నడుస్తూ ఉన్నాం కానీ ఎక్కడ హోటల్స్ అయితే కనిపించట్లేదండి. అక్కడక్కడ చిన్న బండ్ల మీద అయితే టిఫిన్స్ అమ్ముతున్నారు కానీ చుట్టుపక్కల ఉండే ప్లేస్ అయితే అస్సలు బాగోలేదు, నీట్గా లేదు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ మెయిన్ రోడ్డు మీద చాలా దూరం అయితే వచ్చాము. అలా నడుచుకుంటూ కొంచెం ముందుకు చివరికైతే వచ్చేసరికి మాకు ఒక హోటల్ అయితే కనిపించింది. ఇదే హోటల్. హోటల్ నేమ్ వచ్చేసి అభిరమి అంటండి. ఈ హోటల్ అయితే బాగానే ఉంది. చాలా మంది కూడా ఇక్కడ టిఫిన్ చేయడానికి వస్తున్నారు, అందుకని మేము ఇక్కడికే వచ్చాము. మేమైతే ఇడ్లీ దోశ చెప్పాము. తమిళనాడులో సాంబార్ బాగుంటుందని ఎక్కువ చెప్తారు కదా, నేనైతే ట్రై చేశాను కానీ నాకు సాంబార్ అంతగా నచ్చలేదు. త్రీ హోటల్స్లో ట్రై చేసినా కూడా నాకు సాంబార్ అంతగా నచ్చలేదు. మేబీ నేను మంచి హోటల్స్లో ట్రై చేసి ఉండను. మా సిస్టర్ అయితే ఇడ్లీ, నేనైతే దోశ ఆర్డర్ చేసుకున్నాము. నాకైతే మెనూలో ఇడియప్పం పేరు వినిపించగానే అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఎలా ఉంటుందో ట్రై చేయాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇడియప్పం అయితే బాగానే ఉంది కానీ కర్రీ అయితే వరస్ట్గా ఉంది, అస్సలు తినలేకపోయాను. దోశలో ఉండే చట్నీతో అయితే మిగిలిన ఇడియప్పం అంతా తిన్నాను, కూర అంతా పడేసి అనవసరంగా ఆర్డర్ చేసుకున్నాను అనిపించింది. ఫుడ్ అయితే తినేసాక మేము బయటకైతే వచ్చేసాము. మేము ఈ హోటల్ వెతుక్కుంటూ చాలా వెనక్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మేము వెళ్ళాల్సిన రూమ్ దగ్గర నుంచి ఇంకా దూరంగా నడిచి వెళ్ళాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది. మాకు దారి కూడా అంత కరెక్ట్గా తెలియదని చెప్పి ఆటో అయితే మాట్లాడుకున్నాము. టెన్ రూపీస్ తీసుకున్నారు ఒక్కొక్కరికి. ఇది travelling vlog కాబట్టి షాపింగ్ vlog అయితే ఇందులో పెట్టట్లేదు. దీని నెక్స్ట్ వీడియోలో నేను షాపింగ్ vlog పెడతాను. ఆ వీడియోలో మీకు అంతా క్లియర్గా చెప్తానండి షాపింగ్ గురించి. ఏ షాపింగ్ మాల్ బాగుంటుంది, ఏ షాప్లో కాస్ట్ ఎలా ఉందో మొత్తం అంతా చెప్తాను మీకు. అలానే ఇక్కడ ఆటో డ్రైవర్లు చేసే మోసాల గురించి కూడా కొన్ని మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నేనైతే ఈ కంచిలో దగ్గర దగ్గర ఐదారు షాపుల వరకు తిరిగాను. అందులో నాకు ఏది బెస్ట్గా అనిపించింది, ఎక్కడ శారీస్ కలెక్షన్ బాగుంది, కాస్ట్ ఎలా ఉంది అంతా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ ఆటో డ్రైవర్ వల్ల మేము రాంగ్ అడ్రస్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ మేము వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళాము. అక్కడ శారీస్ కూడా చూసాము. ఈ షాప్లో మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. జనం అయితే ఎంతమంది ఉన్నారో. అక్కడ కొన్ని కలెక్షన్లు చూసి మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా ఎలా ఉన్నాయో చూద్దామని.
అక్కడ కలెక్షన్ కూడా పూర్తిగా చూసాము. కొన్ని చీరల షాపింగ్ కూడా చేసామండి. ఎయిట్ తర్వాత ఈ షాప్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఎయిట్ వరకే ఉంటాయి షాప్స్. ఎయిట్ తర్వాత అయితే బయటకు అయితే వచ్చేసాము. ఈ పక్కనే గుడి ఉంటే గుడి దగ్గరికి అయితే అలా చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఎక్కడైనా హోటల్స్ ఉన్నాయేమో భోజనానికి అని చెప్పి మళ్ళీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళని అడుగుతుంటే మొత్తం తమిళ్లోనే చెప్తున్నారు. వీళ్ళు అడిగే కంటే మనం గూగుల్లోనే బెస్ట్ చూసుకోవచ్చు. ఇక్కడ హోటల్స్ని గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మాకు ఇక్కడ దగ్గరలో ఒక హోటల్ అయితే చూపించింది. ఇదైతే ప్యూర్ వెజ్ శ్రీ రమణాస్ అని ఫ్యామిలీ వెజ్ రెస్టారెంట్ అంట. అందుకే ఈ హోటల్కే వచ్చాము. ఇక్కడైతే నీట్గా అన్నీ బాగానే ఉందండి. మేమైతే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. తర్వాత మంచూరియా కూడా ఆర్డర్ చేసుకున్నాము స్టార్టర్ లాగా. తినేసిన తర్వాత రూమ్కి అయితే నడిచే వెళ్ళిపోయాము, దగ్గరలోనే ఉందని. ముందు రోజు ఎలాగో లేట్ అయిపోయింది కదా, అందుకని సెకండ్ డే లేట్ అవ్వకూడదని చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయాము. బయటకైతే వచ్చేసాము. ముందు రోజు మేము హోటల్ కని చాలా దూరం వెళ్ళాము. అక్కడి నుంచి ఆటో అయితే టెన్ రూపీసే తీసుకున్నారని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకా దగ్గరగానే ఉంది. ఆటో అడిగితే హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. ఇలా ఉంటుందన్నమాట. మనకు తెలియకపోతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చేస్తాము. మేమైతే ఆల్రెడీ మనం ముందు వెళ్ళిన దారే కదా, మనకు తెలుస్తుంది, దగ్గరే కదా, నడిచే వెళ్ళిపోయాము. దగ్గరగానే ఉంది, ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అక్కడ షాపింగ్ అయితే ఫినిష్ చేసేసుకుని మధ్యాహ్నం అక్కడే భోజనం కూడా చేసేసాము. ఆ షాపింగ్ మాల్ ముందరే మీల్స్ అయితే ఉంటే Tamilnadu మీల్స్ అయితే ట్రై చేసాము. ఇక్కడ భోజనం గురించి ఇదంతా కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో ప్రతిదీ చెప్తానండి షాపింగ్ వీడియోలో. భోజనం అయితే చేసేసిన తర్వాత మళ్ళీ మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మా షాపింగ్ అంతా ఫినిష్ అయిపోయింది. గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ మాకైతే టైం లేదు వెళ్ళటానికి. సో కొంచెం బాధగా అనిపించినా సరే తప్పదు, ఇంక వెళ్ళిపోవాలి. మనం వచ్చినప్పుడు ఎలా అయితే journey చేసామో ఇప్పుడు సేమ్ అలానే journey చేయాలి. ఇప్పుడైతే మనం Arakkonam జంక్షన్కి అయితే వెళ్ళాలి. రూమ్ అయితే ఖాళీ చేసేస్తున్నామండి, అన్నీ సర్దేసుకుంటున్నాము. మనం బస్సుల్లో వెళ్ళాలనుకుంటే కూడా చెన్నై నుంచి కూడా బస్సులు ఉంటాయి. మేమైతే ట్రైనే బుక్ చేసేసుకున్నాము. అప్పటికప్పుడే మేము బుక్ చేసుకోవడం వల్ల కొంచెం హడావిడి అయింది. కానీ మనం ముందే ఇన్ని రోజులను ప్లాన్ చేసుకుంటే గుళ్ళు, షాపింగు అన్నీ కవర్ చేసేసుకోవచ్చు. ఈ కంచిలో మూడు టెంపుల్స్ అయితే ఫేమస్ అంటండి. ఫస్ట్దేమో కైలాసనాథర్ టెంపుల్ అంట, సెకండ్దేమో వరదరాజన్ పెరుమాళ్ టెంపుల్, దీంట్లో వెండి బల్లి బంగారు బల్లి అంటారు కదా, అది ఈ టెంపులే. మూడోది వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. చాలామంది తమిళనాడుకి టెంపుల్స్ చూడడానికి కూడా వస్తారండి. నేనైతే మిస్ అయిపోయాను. మేమైతే ఇంకా ఇక్కడ ఆటో ఎక్కేసి బస్ స్టాండ్ దగ్గర అయితే దిగిపోయాము. అక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్తే బస్సులు అయితే ఉంటాయి. బస్ స్టాండ్ దగ్గర ఇదంతా మార్కెట్ అనుకుంటా, అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం ఇబ్బంది పడ్డామండి. అసలు ఏ బస్సు ఎక్కాలో మాకు అర్థం కాలేదు. మొత్తం తమిళ్లోనే ఉంది, ఇంగ్లీష్లో కూడా రాసలేదు. ఎవరినైనా అడుగుదామన్నా కూడా ఇక్కడ ఎవరికి పెద్దగా ఇంగ్లీష్ కూడా వచ్చలేదు. అందరూ తమిళ్లోనే మాట్లాడుతున్నారు. మాకైతే చాలా భయం అనిపించిందండి, టైంకి మేము వెళ్తామో లేదో, ట్రైన్ ఏమైనా మిస్ అయిపోతుందేమో అని చెప్పి. అక్కడ అడిగితే వాళ్ళు తమిళ్లోనే చెప్పారు, మాకు అర్థం అవ్వట్లేదు సరిగ్గా.
ఒక ఆయన్ని అయితే అడిగితే ఇదే బస్సు అని చెప్పారు. కానీ ఆ బస్సు అయితే ఆపలేదు. నెక్స్ట్ అయితే ఒక మినీ బస్సులా ఉందన్నమాట. అక్కడైతే Arakkonam Arakkonam అరుస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి అయితే అడిగాము. Arakkonam వెళ్తుందని చెప్పారు. మొత్తం ఫుల్ అయ్యాక బస్సు అయితే కదిలిందండి. చాలా అంటే చాలా భయపడ్డాము వెళ్తామో లేదో అని. లాస్ట్కి అమ్మయ్య అనుకున్నాము. మా సిస్టర్కి తమిళ్ రాకపోయినా ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఏదో మేనేజ్ చేసింది. నాకైతే తమిళ్ రాదు, అలానే ఇంగ్లీష్ కూడా రాదు. నాలాగా తెలుగు ఒక్కటే మాట్లాడే వాళ్ళైతే చాలా సఫర్ అవుతారండి. కొంచెం సేపటికి బస్సు అయితే వెళ్ళింది. ఇలాంటి రిస్క్ ఏదైనా ఉంటుందని చెప్పి మేము టూ అవర్స్ కంటే ముందే బయలుదేరిపోయాము. లేట్ అయినా సరే ట్రైన్ అయితే మిస్ అవ్వకూడదని. స్టార్ట్ అయ్యాక చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామండి. కాకపోతే అదే టైంలో వర్షం అయితే పడింది, కొంచెం ఇబ్బంది అనిపించింది. షాపింగ్ చేసిన సారీస్ అన్నీ ఎక్కడ తడిచిపోతాయో అని భయం వేసింది. తర్వాత మేము దిగే టైంకి అయితే కొంచెం లైట్గానే పడింది. బస్ స్టాండ్లో అయితే దిగిపోయాము. ఇక్కడ నుండి Arakkonam రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మనం ఆటోలోనే వెళ్ళాలి. లక్కీగా వెంటనే ఆటో అయితే వచ్చింది. మేము తడిచిపోకుండా ఫాస్ట్గా అయితే ఎక్కేసాము. తర్వాత ఫాస్ట్గానే వెళ్ళిపోయాము రైల్వే స్టేషన్ దగ్గరకు కూడా. ఇంకా చాలా టైం ఉంది, మేము చాలా త్వరగానే వచ్చేసాం రైల్వే స్టేషన్కి. కాకపోతే లగేజీలు మోయడం అయితే కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఇదైతే చిన్న రైల్వే స్టేషను. ఇక్కడైతే మనకి లిఫ్ట్లు కానీ ఎస్కలేటర్లు కానీ ఇవేమీ లేవు, మెట్లన్నీ ఎక్కి వెళ్ళాల్సిందే. మేమైతే మా ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాము. ఈ రైల్వే స్టేషన్లో కనీసం డిస్ప్లే కూడా ఏమీ లేదు, ట్రైన్ నెంబర్ చూడటానికి లేదు. అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళని అయితే అడిగాము. వాళ్ళు ఒక ప్లేస్ చెప్పారు, అక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. కరెక్ట్గా ట్రైన్ వచ్చే పది నిమిషాల ముందే అనౌన్స్ చేస్తున్నారు, ట్రైన్ వస్తుంది రెడీగా ఉండండి అని. ముందుగా మనకి ట్రైన్ ఎక్కడ వస్తుంది ఏంటని ఏం చెప్పట్లేదు. కొంచెం భయపడ్డాము, ట్రైన్ మిస్ అవుతామేమో, కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నామా లేదా అని. ట్రిప్కి మేమిద్దరమే వచ్చినా సరే మా హస్బెండ్ మా మరిది కూడా మేము ఎక్కడ ఉన్నామో ఏంటని ప్రతిదీ ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. నేను ఈ ట్రిప్లో ఉండడం వల్ల మా మరిది అయితే ప్రతిదీ ముందు ముందుగానే బుక్ చేసుకుంటూ నేను ఇబ్బంది పడకుండా చూసుకున్నాడు. ట్రైన్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అన్నీ ఫోన్లో ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాడు. రెడీగా ఉండండి, ట్రైన్ వస్తుంది, ఇక్కడే ఉండండి అని ప్లాట్ఫామ్ నెంబర్ కూడా చెప్పాడు. మేమైతే అక్కడే ఉన్నాము. మా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కువసేపు ఆగదు, ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయి ఎక్కేసాము. మా సీట్లో అయితే కూర్చున్నాము. అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా టూ టైర్ ఏసీ అయితే బుక్ చేస్తారు. ట్రైన్ అయితే చాలా నీట్గా ఉంది. తర్వాత ట్రైన్ కూడా మూవ్ అయిపోయిందండి. మా సీట్లు అయితే ఇవే. నైట్ ఫుడ్కి మేము ఇబ్బంది పడతామేమో అని ఫుడ్ కూడా ఆర్డర్ చేసేసాడు మా మరిది. తిరుపతి రేణిగుంట దగ్గర అయితే స్టాప్ ఉంది, అక్కడే వాళ్ళు మనకు తెచ్చిచ్చేసారు లోపలికి. ఈ టూ డేస్ ఫుడ్ అయితే అసలు సరిగ్గా తినలేదండి, నాకు ఎందుకో నచ్చలేదు. అందుకే మా మరిది అయితే నాకు బిర్యానీ ఆర్డర్ చేశాడు. మా సిస్టర్ అయితే కర్డ్ రైస్ పులిహోర అయితే ఆర్డర్ చేసుకుంది. ఇక్కడ బిర్యానీ కూడా అంతగా బాగుండలేదు, రైస్ అయితే అసలు కుక్ అవ్వలేదు. ఏదో ఒకటి ఇంక తినేసి పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ లేచేసరికి హైదరాబాద్ అయితే వచ్చేసాము.
ఈ టూ టైర్ ఏసీలో బెర్త్ అయితే పెద్దగా బాగుందండి, కంఫర్ట్గా. సక్సెస్ఫుల్గా మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ వీడియోలో షాపింగ్ మొత్తం అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అది కూడా చూడండి. ఇంతకీ ట్రైన్ ఏం చెప్పలేదు కదా, ఇదైతే పుదుచ్చేరి Arakkonam టు కాచిగూడకైతే మేము వచ్చేసాము. కాచిగూడలో అయితే దిగిపోయాము. ట్రైన్ దిగ్గానే అమ్మయ్య అనిపించింది మన హైదరాబాద్ వచ్చేసామని. నాకైతే మా పిల్లోడిదే దిగులు, నేను లేక మా వెన్ను అయితే చాలా సిక్ అయిపోయాడు, హెల్త్ కూడా బాగోలేదంట. తర్వాత ఇక్కడ నుంచి క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము, ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇది మా Kanchipuram వీడియో అయితే. వీడియోలో మొత్తం క్లియర్గా అంతా చెప్పాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా కంచి వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే హైప్ ఆప్షన్ కూడా ఉంటుంది, అది కూడా క్లిక్ చేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.